స్టార్ట్ చేశానండి. ఒకసారి గార్డెన్ అప్డేట్ చూపిద్దాం మీకు అని. అంటే నేను అంతకుముందు మీకు షార్ట్ వీడియోస్లో పెట్టాను కదండి, ఇట్లా ప్రహరీ గోడ పెట్టాము. తర్వాత గోడ నుంచి బయటికి కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో చిన్నగా గార్డెన్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానని దాంట్లో చిన్న అప్డేట్ జరిగింది. ఇదిగోండి, గోడ పక్కనే కొన్ని మొక్కలు పెట్టాను. ఏమేమి పెట్టాను అనేది మీకు లైవ్లో చూపిద్దామని. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే ఎడిటింగ్ చేస్తున్నారు, దాంట్లో చాలా మిస్ చేస్తున్నారు, లేదంటే వేరే వాళ్ళు యాడ్ చేస్తున్నారు అంటున్నారు కదా. జస్ట్ ఒకసారి ఉంటే మీకు గార్డెన్ చూపిద్దామని. సడన్గా చూస్తే ఇవి అచ్చం గులాబీలాగా ఉన్నాయి కదండి. జస్ట్ ఇవేంటంటే నాచు పువ్వులు అనమాట. మాస్ రోజ్ అంటాం కదా మనం, నాచు పువ్వులు. ఇవి ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ఇది చూడండి చిన్నగా చిట్టిగా ఎలా ఉందో. నెక్స్ట్ ఇది ఒక శనగపిండి కలర్ అనమాట. పూర్తిగా ఎల్లో అయితే కాదు, శనగపిండి కలర్. నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్. సో ఇవైతే కొన్ని అంతకుముందు మనకి పైన ఉండేవి ఇవన్నీ, డాబా పైన అవన్నీ తీసేసి ఇట్లా కింద పెట్టారనమాట. సో నేను దీనికి యూస్ చేసింది కూడా వాటర్ can మూత అనమాట. మూతని రెండు మూతలు తీసుకొని ఇట్లా పైన ఒక మూత కింద ఒక మూతగా సెట్ చేసి పెట్టాను. సో ఇది మన స్టెప్స్ పక్కన అనమాట, పక్కన పెట్టారనమాట, బాగుంటుందని. హా హరి, హాయ్ హరి, ఎలా ఉన్నావు? Fine Hari, fine, thank you. సడన్గా అసలు లైవ్కి నాకు డేటా ఉందా లేదా, అసలు లైవ్ చేసి చాలా రోజులు అయింది అని స్టార్ట్ చేశాను. Thank you so much Hari. Lunch అయిందా హరి? హరి లంచ్ చేసావా? సో నెక్స్ట్ స్టెప్స్ పక్కనే ఒకటి ఇట్లా గన్నేరు మొక్క పెట్టానండి. ఇదిగోండి, దీని ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఏ ఇంకా లేదా? ఎందుకని టైం అవ్వలేదా ఇంకా? బాబు ఎలా ఉన్నాడు? ఓకే, లెవెన్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, ఒక్క లైక్ కూడా రాలేదు. టూ ఆఫ్టర్ అక్క. ఓకే ఓకే, ఎలా ఉంది ఆఫీస్ వర్క్ అంతా? సో సెట్టింగ్ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇవి స్టెప్స్ అనమాట. స్టెప్స్ పక్కన ఇట్లా పెట్టాను నేను. సో దీని బ్యాక్ సైడ్ వచ్చి గన్నేరు మొక్క. బాగున్నాడా? ఓకే ఓకే, డ్యూటీలోనే ఉన్నావు అయితే?
సో ఇది వచ్చి వైట్ ఫ్లవర్స్ అనమాట. ఒక చిన్న బిజీనే అక్క. అవునా? చూడండి ఇక్కడ ఈరోజు ఏమైందంటే చిన్న దొంగతనం జరిగిందనమాట మన గార్డెన్లో. చూసారా, ఇక్కడ నుంచి కొన్ని దుంపలు తుం తుంపేసుకుని వెళ్ళిపోయారండి. చక్కగా అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా. చూడు ఇట్లా దుంపలు తీసేశారు. గ్యాప్ తెలుస్తుంది అనమాట నాకు. ఈ గ్యాప్లో నుంచి తీసేశారు. దేవగన్నేరు వద్దక్క. దేవగన్నేరు అంటే ఇదా? హార్మ్ఫుల్ ఫ్లవర్స్ ఇవా హరి? దేవగన్నేరు ఇవా? పింక్ ఫ్లవర్సా లేదంటే ఇదా? నాకు కొంచెం క్లారిటీగా చెప్పవా? ఓకే, దీన్ని దేవగన్నేరు అంటారా? నేమ్స్ అయితే తెలీదు, బట్ కలర్ కలర్ ఫ్లవర్స్ ఉండడం వల్ల పెట్టానమాట. సో దీనికి ఇందాక చూపించావు కదా అక్క. ఓకే, అంటే ఫ్లవర్స్ ఉన్నాయా లేదా? ఇదా ఇదా పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడు హరి, ఇదే కదా దేవగన్నేరు దాని పేరు. ఓకే, లైవ్ వల్ల నాకు ఒకటి తెలిసిందనమాట. ఓకే ఓకే, ఫ్లవర్స్ అంటే జస్ట్ అట్రాక్షన్ కోసమే కదా అని అంతే, ఎవరు పెట్టుకోంగా మనలో. ఈ ఒక్క వచ్చేసి white, pink, yellow rain lilies అండి. ఇది వచ్చేసి మల్లెంట అనమాట. ఇది కూడా ఒక కలర్ రైన్ లిల్లీనే, మొగ్గు వచ్చింది చూడండి. రేపటికైతే మామూలుగా ఫ్లవర్స్ ఫ్లవర్ వస్తుందేమో, ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇదొక మల్లెంటు, ఇది గోంగూర. ఇవి కూడా ఇక్కడ రెయిన్ లిల్లీస్ వచ్చినాయి చూసారా. ఇది వచ్చేసి చిలక ముక్కు పువ్వులు అంటారు కదా. అవునవును, తమిళనాడులోనో కేరళనో ఒక ఆవిడ చనిపోయారు కదా. సో తినంలే మనం, తినం కానీ జస్ట్ గేట్ పక్కన కొంచెం ఫ్లవర్స్ అట్లా ఉంటే బాగుంటుంది అందంగా అని పెట్టాను. అవునవును, కాల్ మాట్లాడుతూ తినేసిందంట కదా, వీడియో నేను చూశాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొంచెం చుక్కకూర చల్లాను అనమాట. బాయ్ బాయ్ చిన్న. ఇక్కడ ఫ్రెండ్స్ మీ అందరికీ తెలుసు కదా, హరికి కూడా ఛానల్ ఉందనమాట, నరహరి కరణం అని. సో తన ఛానల్ నుంచి నాకు ఫస్ట్ నుంచి కూడా తమ్ముడు బాగా సపోర్ట్ చేస్తాడు.
Okay Hari, carry on. Next వచ్చేసి ఇదిగోండి, ఇదొక రెయిన్ లిల్లీ. చూసారా, ఏదో వచ్చి తినేసింది. మాకేంటంటే రోడ్డు సైడ్ అవ్వడం వల్ల ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. గొర్రెలు వస్తాయి, గేదెలు వస్తాయి. ఇదిగోండి, ఇది ఒక మల్లెంటు. నెక్స్ట్ ఇది ఏంటో తెలుసా ఎవరన్నా? తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇది ఆకు చూసి గుర్తుపడతారేమో అనుకుంటున్నా. లేడీస్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా గుర్తుపడతారు. ఫ్రెండ్స్, ఇది తెలుసా మీకు? ఇదైతే చామదుంపలండి. నెక్స్ట్ ఇది వచ్చి కనకాంబరం, కలర్ఫుల్ కనకాంబరం అనమాట. సో వీటిలో అయితే కొన్ని సీడ్స్ వేసాను నేను. ఇది టమాటా వచ్చింది. ఇది వచ్చేసి పొగడబంతి అంటారు కదా, ఇట్లా. ఇది ఈ కలర్ కదండి. ఇది వచ్చేసి బొగడబంతిలోనే పింక్ కలర్ అనమాట. ఒక మొక్కే పెట్టాను. అట్లాగే కొన్ని నార్లు పోసాను. ఇగోండి నార్లు. ఇవేం చేస్తున్నామంటే మాకు పక్కన ఓపెన్ ప్లేస్ అండి. ఇదిగోండి ఇట్లా ఓపెన్గా ఉంటుంది అనమాట. సో అందుకని పందికొక్కులు వచ్చి తినేస్తున్నాయి అని చెప్పేసి ఇట్ల మీద ఇట్లా ముళ్ళు పెట్టారనమాట ప్రొటెక్షన్గా. ఇవి వచ్చేసి ఈ సీడ్స్ వచ్చి మనకి కాస్మోస్ అండి. కాస్మోస్లోనే కలర్స్ కలర్స్, మరి ఇంకా ఏం కాస్మోస్ అవుతాయి అనేది తెలీదు. కొంచెం పెద్ద ఒక ఫ్లవర్ అని వస్తే కానీ తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇవి పెట్టాను. అట్లాగే ఇంకా కొంచెం కిందకు వస్తే ఇదేమో నల్లేరండి, నల్లేరు. నెక్స్ట్ ఇదిగో మిర్చి నారు. ఇది వచ్చేసి వామాకు, ఇది కూడా మిర్చి. ఇది బంతి, ఇది కూడా మిర్చి. అలా కొన్ని అయితే పెట్టానండి ఇవి. ఇంకా పైన చూస్తే ఇగోండి గోడ పైన ఇట్లా అనమాట. సో మనకి మొత్తం అయితే ఓపెన్ ప్లేస్ అయితే ఇది ఎంత ఉందండి.
ఇంత ఉంది ఓపెన్ ప్లేస్. ఇక్కడ వరకు అయితే మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇటు ఏదన్నా ఫెన్సింగ్ లాంటిది కట్టేసి వాడచ్చు అని అనుకుంటున్నాను. సో ఇట్లా చూస్తే మాత్రం ఇవి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి మాస్ రోస్. ఇందాక కూడా కొంతమంది ఆశా వర్కర్స్ వచ్చి అవి కట్ చేసుకెళ్లారు స్టెమ్స్, కలర్స్ కలర్స్ బాగున్నాయని. దాంట్లో ఇంకా వైట్ కూడా ఇంకా కొన్ని కలర్స్ ఉండాలి. ప్రజెంట్ అయితే ఇవే పూసినాయి. నెక్స్ట్ స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి కదండి. స్టెప్స్కి ఒకవైపు అయితే ఇవి ఉన్నాయి, ఒకవైపు ఇదిగోండి. ఇది వచ్చి మనకి మనకి సాబుదానా తయారు చేస్తారు కదండి, కర్రపెండలం, సగ్గుబియ్యం తయారు చేస్తారు కదా, ఆ కర్రపెండలం అనమాట. కర్రపెండలం తింటారు కూడా. ఇదిగోండి ఆకు. నెక్స్ట్ ఇది వచ్చి ముళ్ళ గోరింతాకు. ఇది వచ్చి వింకాస్ బిళ్ళగన్నేరు. ఇక్కడైతే కొన్ని సీడ్స్ వేసాను, బట్ ఇది కొన్ని పందికొక్కులు కోళ్ళు వచ్చి ఇట్లా తవ్వేస్తున్నాయి అని చెప్పేసి ముళ్ళు వేసాను అనమాట. ఇది ఒక రకం మందార. అమ్మో ఫ్రెండ్స్, కోతులు వచ్చేస్తున్నాయి. నేను చూపిస్తాను చూడండి, చాలా కోతులు.